ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్న ఒకే ఒక care of address Uttaranchal university.
Breaking news చూస్తున్నాం. ఏపీ వ్యాప్తంగా జగన్ బాధితులు ఆందోళన చేస్తున్నారు, వాలంటీర్లు ఆందోళన చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడకు పిలుపునిచ్చారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు తమని మళ్లీ విధుల్లోకి తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు చలో విజయవాడకు పిలుపునిచ్చారు. అయితే చలో విజయవాడకు పర్మిషన్ లేదని పోలీసులు ఎక్కడికక్కడ వాళ్ళందరినీ అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మీరు కనుక విజయవాడ వస్తే అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. ఎలా పర్మిషన్ లేదు, దీంతోపాటు ఎవరైనా వస్తే కనుక వెంటనే అరెస్ట్ చేసి లోపలేస్తామని చెప్పి పోలీసులు కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు తెలుసు, గత ప్రభుత్వ సమయంలో ఎన్నికల సమయంలో కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, రాజీనామా చేసిన వాళ్ళు ఒక ఆందోళన మొదలైంది. మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి, గత ప్రభుత్వం మమ్మల్ని అన్యాయం చేసింది, మేము అన్యాయానికి గురయ్యాము, ఈ ప్రభుత్వం అయినా మమ్మల్ని పట్టించుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా తమని విధుల్లోకి తీసుకోవాలని ఆందోళన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా విజయవాడ కమిషనరేట్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, సెక్షన్ థర్టీ అమల్లో ఉంది. పోలీసులు కూడా విస్తృతంగా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయలేదో వాలంటీర్లు, సో వాళ్ళకి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి ఒక కీలకమైన డెసిషన్ తీసుకునే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అధికార యంత్రాంగంతో సమాలోచనలు చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖలో ఈ ఉన్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేస్తే ఏ విధంగా ఉంటుందని ఒక సమాలోచనలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కసరత్తు చేస్తున్నారు. పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేసి గత ప్రభుత్వంలో వాలంటీర్లని కేవలం డబ్బులు పంచడానికి మాత్రమే వారిని ఉపయోగించారు. అయితే ఈ ప్రభుత్వంలో విస్తృత స్థాయిలో వాళ్ళ సేవలు ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో గ్రామ సేవకుగా, వార్డు సేవకుగా వాళ్ళకి పనులు అప్పగించాలని ఒక డెసిషన్ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రతి వంద కుటుంబాలకు ఒక గ్రామ సేవకు కానీ వార్డు సేవకు కానీ ఉండే అవకాశం కనిపిస్తుంది. సో ప్రభుత్వంతో పనున్నటువంటి ప్రతి విషయానికి సంబంధించి ప్రతి డిపార్ట్మెంట్కి కూడా సో ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానకర్తగా వ్యవహరిస్తూ సో అన్ని శాఖల్ని వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజలకి మరింత లబ్ధి కలిగే విధంగా వీళ్ళ సేవలు ఉంటాయని కూడా ప్రభుత్వం ఆ రకంగా డెసిషన్ తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరైతే గతంలో రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళని పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేసే దిశగా ప్రస్తుతం కసరత్తు అయితే ప్రారంభమైనట్టు తెలుస్తుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న రాజీనామా చేసిన వాలంటీర్లు పూర్తి స్థాయిలో ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే రాజీనామా చేసిన వాళ్ళకి సంబంధించి ఏ విధంగా డెసిషన్ తీసుకుంటారనేది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ప్రభుత్వం సో ఈ రకమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రస్తుత సమయంలో రాజీనామా చేస్తున్న వాలంటీర్లు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక వాలంటీర్తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వారి అభిప్రాయం కూడా ఏ విధంగా ఉందో చూద్దాం. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించిన వాలంటీర్ కృష్ణ మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఫోన్ రింగ్ అవుతుంది. Volunteer Krishna. Hello, volunteer Krishna గారండి?
Hello hello అవును సార్, అవును సార్.
నేను మనం టీవీ నుంచి మాట్లాడుతున్నానండి. వలి నా పేరు, జర్నలిస్ట్.
ఓకే సార్, సార్ చెప్పండి.
ఓకే, మీరు ఆందోళన చేస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చారు. ఏంటి మీకు జరిగిన అన్యాయం చెప్పండి.
జరిగిన అన్యాయం సార్, గత ప్రభుత్వంలో వాలంటీర్లుగా తీసుకున్నారు సార్. నాకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది. అయితే మాకు ఐదేళ్ళుగా మా పని మమ్మల్ని అందరినీ వాడుకున్నారు తప్ప మాకు ఎటువంటి ఆధారం చూపించలేదు సార్. కనీసం యూనియన్ కూడా లేకుండా చేశారు మమ్మల్ని.
ఓకే
ఏదైనా మేము కొంచెం ఎదరికి వెళ్దామని ఏదైనా చేసేటప్పటికి వెంటనే రాజీనామా లెటర్ లేకపోతే మాకు తీసేసిన లెటర్ ఇచ్చేసేవారండి.
ఓకే,
మాకు ఇదే ఆధారం అండి. మాకేమో ఉద్యోగాలు లేవు సార్ గత ప్రభుత్వంలో.
మీరు ఎన్నికల సమయంలో రాజీనామా చేశారా? మీరు చాలామంది చేశారు కదా.
చేయలేదు సార్. చేయమని చాలా మంది చేశారు సార్. చేయమని ఒత్తిడి చేసి పార్టీకి పని చేయమని అడిగారు కానండి, మేము చేయలేదండి.
ఆహా, మీరు రాజీనామా చేయలా?
అవును సార్, అవును సార్.
ఓకే,
ఒత్తిళ్ళు అయితే తీసుకొచ్చారండి.
అంటే ఏమన్నారు ఎలక్షన్ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీతో ఏం మాట్లాడారు?
అది పార్టీ కోసం పని చేయాలి అని రాజీనామా చేయని అంతరాన్ని అనేసి అన్నారండి. మమ్మల్ని తీసుకున్నది ఏంటంటే ప్రజలకు స్వచ్ఛంద సేవ చేయడానికి అన్నట్టుగా తీసుకున్నారు. ప్రజల కోసం పనిచేయమన్నారు. ప్రభుత్వ ఉత్తర్వులు ఏమో మాకు వాలంటీర్లు ఎలక్షన్లో ఉండకూడదు, ఎలక్షన్లో పనిచేయకూడదు అని ఉత్తర్వులు వచ్చాయి.
అవును.
ఎలక్షన్ నుంచి మేము ఆ రీతిగా పనిచేస్తాం తప్పితే మేము పార్టీ పరంగా పనిచేయమని చెప్పాం సార్.
ఓకే,
అంతే సార్, అలా జరిగింది. మాకైతే ఏ ఆధారం లేదు సార్. ఇప్పుడు అది కూడా లేకుండా
అంటే మీరు రాజీనామా చేయలేదు కదా, మీ మీ మీద ఏమన్నా బెదిరింపులు చేయటం కానీ ఇట్లా ఏమైనా చేశారా? మీరు చేయాల్సిందే అని చెప్పి ఇంటికి రావటం కానీ?
ఆ చేయాల్సింది చేయాల్సిందే అని అన్నారు సార్. అప్పట్లో చేయాల్సిందే, రాజీనామా చేయి ఎందుకు చేయరని అడిగితే మేము ఇదే అన్నామండి.
ఓకే
మాకైతే మాకు వచ్చిన ఉత్తర్వుల ప్రకారం అయితే ఇదండి, మేము దీంట్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అనేసి వచ్చింది.
ఓకే
ఎలక్షన్ కౌన్సిలర్ ఎలక్షన్లోనే అలా వచ్చింది, ఈ ఎలక్షన్లోనే అలా వచ్చింది. మేము అలాగే పనిచేసాం, అలాగే ఉంటాం తప్పితే మేము ప్రత్యేకించి రాజీనామా చేయాలని అవసరం ఏముందండి దీంట్లో అనేసి అని అడిగేవారు.
ఓకే ఓకే, మీరు
చేయాల్సిందే అని అడిగారు సార్.
ఎస్ మీరు వాలంటీర్గా ఉన్న సమయంలో మీకు ఐదు వేలు ఇచ్చారు కదండి ప్రతి నెల.
అవును సార్, ఐదు వేలు ఇచ్చారండి.
మీరు డిగ్రీ పూర్తి చేశారంటున్నారు కదా, మరి ఐదు వేల రూపాయలు వాలంటీర్ కోసం ఎందుకు పనిచేయాల్సి వచ్చింది?
అవును సార్, అవును సార్.
మీరు డిగ్రీ పూర్తి అయింది.
డిగ్రీ పూర్తయింది, ఉద్యోగాలు ఏమన్నా సార్?
ఓకే, గత ప్రభుత్వం ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ ఇవ్వలేదు.
ఉద్యోగాలు ఉంటే అవును సార్, జాబులు ఉంటే సార్, జాబులు ఉంటే మేము వేరే దాంట్లోకి వెళ్ళటానికి అవకాశం ఉండేదండి. మేము వాలంటీర్ జాయిన్ అయిన తర్వాత ఒక్కొక్క పోస్ట్ కూడా వేయలేదు సార్. ఇంక మాకు ఏదో ఆధారం ఉంటుంది, ఏదన్నా చూపిస్తారు భవిష్యత్తులో అన్నట్టుగా మేము జాయిన్ అయ్యాం సార్. మాకు ఏ ఆధారం చూపించలేదు. ఇప్పుడు ఏంటి ఎటు కాని పరిస్థితులు అయిపోయిందండి. మా కుటుంబాన్ని పోషించుకోవడం ఆధారం ఏదో అలాగా ఐదు వేలు వచ్చినా అలాగే సర్దుకుని ఉండేవాళ్ళు.
ఓకే,
ఇప్పుడు అది కూడా ఏమీ లేదండి. ఇంక ఈ ప్రభుత్వం ఏమన్నా మాకు ఆశ చూపిస్తుందని ఆశ ఎదురు చూస్తున్నాం సార్. అది
అది యాక్చువల్గా మీరు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇంటింటికి వెళ్ళి పింఛను ఇవ్వటం, సో మీ విధులు ఏవైతే ఉన్నాయో అవి జరిగాయి. కానీ ఈసారి జూలై ఫస్ట్ తారీఖు మాత్రం మీకు అలాంటి విధులే లేవు. సచివాలయ ఉద్యోగుల చేతే ఆ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరిగింది.
అవును
సో ఇప్పుడు ఇప్పుడు ఏమనుకుంటున్నారు మీరు?
అవును సార్, అవును సార్.
వాలంటీర్లని ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ప్రభుత్వానికి ఏం చెప్ప ఏం చెప్పదలుచుకున్నారు?
అదే సార్, ఇప్పుడు గత ప్రభుత్వం అయితే మాకు ఏ దారి చూపించలేదు కదా సార్. ఈ ప్రభుత్వం అయినా మాకు దారి చూపించి మమ్మల్ని తీసుకుని కొంచెం మాకు క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళన్నా తీసుకుని కొంచెం మాకు ఏదో ఆధారం చూపిస్తారని ఆశపడుతున్నాం సార్.
ఓకే.
అదే ఎందుకంటే జగన్ ప్రభుత్వంలో మాకు సార్
సో పంచాయతీరాజ్ శాఖలో పంచాయతీరాజ్ శాఖలో వాలంటీర్లందరినీ కూడా విలీనం చేసి సో ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని గుర్తిస్తూ కొంతమేరకు ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని ఆలోచన చేస్తుందంట ప్రస్తుత ప్రభుత్వం. ఇంకా అధికారిక ఉత్తర్వులు రాలేదు, ఇలాంటి చర్చ అయితే జరుగుతుంది.
అంతకన్నా సార్ మాకు అంతకన్నా గుడ్ న్యూస్ ఏముంటుంది సార్ మాకు.
ఏమంటారు? ఓకే
మా మా వాళ్ళ అందరి తరఫున కూడా కృతజ్ఞతలు కలిగి ఉంటామండి. ఎందుకంటే మాకు అలాంటి అవకాశం కల్పిస్తున్నట్టే చంద్రబాబు ప్రభుత్వంకు చాలా రుణపడి ఉంటాం సార్.
ఓకే. ఇంకొకటి, రాజీనామా చేసిన వాళ్ళు చేశారు కదా చాలామంది, వాళ్ళు బెదిరించారా, భయపెట్టారా, పార్టీ కోసం నిజంగా పనిచేయాలనే ఉద్దేశంతో కొంతమంది స్వతహాగా కూడా రాజీనామా చేస్తుంటారు, పార్టీ కార్యకర్తలు ఎవరైనా ఉండుంటే కనుక.
అవును సార్, అవును సార్. స్వతహాగా కొంతమంది పార్టీ పరంగా స్వతహాగా చేసి ఉంటారు కానీ సార్, దీంట్లో మాత్రం నైంటీ పర్సెంట్ బెదిరింపుల వల్ల చేశారు సార్ వీళ్ళు. ఎందుకనంటే ఇప్పుడు చేయకపోతే మీకు నెక్స్ట్ మేమే వస్తాం, మీకు ఉండదు, మిమ్మల్ని తీసేస్తాం, ఇలాంటి బెదిరింపులు మాకు వచ్చాయండి.
ఓకే. అప్పుడు చేసిన వాళ్ళు అడగలేదా, ఒకవేళ మీరు రాలేదు రాకపోతే మా పరిస్థితి ఏంటి, మా మా కుటుంబం రోడ్డును పడుతుంది కదా అని చెప్పి ఎవరు ప్రశ్నించలేదా ఆ నాయకుల్ని?
అడిగే ఉంటారు సార్. అడిగినప్పటికీ వాళ్ళు అక్కడ అక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే రాజీనామా చేయాల్సిందే, మీకు అలాగే ఎందుకు అవుతుంది, మన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది అనేది ఒక ధీమా సార్. అలా అలా చెప్పారని తప్పితే రాకపోవడం అనేది ఉండదు.
ఓకే
ఇదే సార్ వాళ్ళ వాళ్ళ ఆలోచన, వాళ్ళ మాటలు అంతే సార్.
ఓకే. ఇప్పుడు మీ వాలంటీర్లు అందరూ కూడా కొంత డిమాండ్ చేస్తూ చలో విజయవాడకు పిలుపునిచ్చారండి.
సార్
ఏం చెప్తారు? మీరు కూడా విజయవాడ వెళ్ళే ప్లాన్లో ఉన్నారా?
అవకాశం ఉంటే వెళ్ళాలి కదా సార్. చెల్లో విజయవాడ అంటే ఇప్పుడు మాకు ఏదో ఒక ఈ ప్రభుత్వం మీద ఆశ కలిగి ఉన్నాం సార్ మేము. ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే మీకు పదివేలు చేస్తాను, మీకు ఏదైనా ఆధారం చూపిస్తాను అన్నారండి.
ఓకే ఓకే
ఇప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోవడం గురించి ఏమో ఆలోచించలేదు. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా సచివాలయం ద్వారా పెన్షన్లు ఇప్పించేశారండి.
ఓకే
ఆల్మోస్ట్ అంతకు ముందు కూడా మా దగ్గర ఇప్పుడు సేవలు చేయడం కానీ మా దగ్గర ఫోన్లు కూడా లేవండి. ఫోన్లు కూడా తీసుకున్నారు కదా, అవి కూడా మాకు ఇప్పించలేదు, ఇవ్వలేదు. సో మాకు అవ్వలేదు సార్.
okay ఓకే
అది ఇప్పుడు ఏంటంటే మాకు ఆయన తీసుకునే నిర్ణయం బట్టి మా భవిష్యత్తు ఆధారపడి ఉంటుందండి మా కుటుంబంలో కూడా.
ఓకే ఓకే. అంటే సానుకూల నిర్ణయం వస్తుందని చర్చ జరుగుతుంది, చూద్దాం ఎలా ఉంటుందో. Thank you very much Krishna గారు, ఫోన్లో అందుబాటులోకి వచ్చి మీ స్పందన తెలియజేశారు.
Sir thank okay sir, thank you sir, thank you.
Thank you అండి. అది అది వాలంటీర్ స్పందన. ఈ ప్రభుత్వం మమ్మల్ని కనీసం గత ప్రభుత్వం ఎలాగో పట్టించుకోలేదు, సో వీళ్ళైనా కొంత పట్టించుకుని మాకేదైనా ఒక మెరుగైన జీవనోపాధి కల్పిస్తే బాగుంటుంది, మేము డిగ్రీలు చేసామని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి కూడా సో ఎవరిని ఏ శాఖలో ఉంచాలి, ఏ శాఖలో ఉంటే వాళ్ళు సరిగా వంద శాతం బాధ్యతలు పూర్తి చేస్తారు, న్యాయం చేస్తారు, ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం కల్పించాలని చెప్పి కొంత డిమాండ్ అయితే వినిపిస్తుంది. సో ప్రభుత్వం ఎలాంటి డెసిషన్ అయితే తీసుకుంటుందో మనం చూద్దాం. కానీ గత ప్రభుత్వం పూర్తిగా సో వీళ్ళని సో పార్టీ కోసం వాడుకుందామనే ఆలోచనతో చాలామంది చేత రాజీనామాలు చేయించి ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగస్వాములు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడు అట్లా బెదిరించో లేకపోతే వాళ్ళు సొంతంగా రాజీనామా చేసో నాయకుల మాటలు వినో చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు తలబట్టుకుంటున్నారు, మాకు ఏది భవిష్యత్ అంటూ నిలదీస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరి వారి విషయంలో కూడా ప్రస్తుత ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తుందో చూద్దాం. ప్రస్తుతం మనకి ఇదే విషయానికి సంబంధించి కొంత లోతుగా అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కట్టా కార్తీక్ మనకి లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. ఎస్ కార్తీక్, మనం విన్నాం వాలంటీర్ కృష్ణ మాటలు. గత ప్రభుత్వం పూర్తిగా బెదిరింపులకు గురి చేసి చాలా మందిని వాలంటీర్లు రాజీనామా చేపించారని చెప్పి ఆయన మాటల్లోనే విన్నాం. అయితే గత ప్రభుత్వం వాలంటీర్లకు సరైనటువంటి విధానంలో వాళ్ళ మెరుగైన జీవనోపాధి కల్పించలేదు. ఈ ప్రభుత్వం అయినా న్యాయం చేయాలని చెప్పి వారి డిమాండ్గా కనిపిస్తోంది. ఎలా చూడాలి? ప్రస్తుతం చాలా మంది వాలంటీర్లు ఆందోళన చేస్తున్నారు. సో వాలంటీర్లు ఏం చేయాలన్న విషయానికి సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది. ఏమంటారు?
ఎస్, వాలంటీర్ని ఏం చేయాలని దాని మీద కసరత్తు చేస్తుంది. అయితే రాజీనామా చేయని వాలంటీర్ని ఓన్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నట్టు మనకున్న సమాచారం. వాళ్ళని పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేసి పంచాయతీరాజ్ వ్యవస్థలో వాళ్ళని వాడుకోవాలి, పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలి. ఎందుకంటే పంచాయతీరాజ్ మంత్రిగా ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి వాలంటీర్లని పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేసి బలంగా పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్మించాలి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో పంచాయతీరాజ్ వ్యవస్థ దెబ్బతింది. పంచాయతీరాజ్ శాఖకి కేంద్రం నుంచి వచ్చే నిధులను కూడా దారి మళ్లించి వీళ్ళు ఇతర మార్గాల్లో వాడుకున్నారు. కాబట్టి ఈసారి పంచాయతీరాజ్ వ్యవస్థ ఈ ఐదు సంవత్సరాల కాలంలో బలోపేతం చేయాలి, దానికోసం సిబ్బందిని వాలంటీర్లను ఉపయోగించుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అయితే నెలవారీ ఈ డబ్బులు పంపిణీ, పెన్షన్ పంపిణీ ఏదైతే ఉందో ఈ డబ్బులు పంపిణీకి వాలంటీర్లను దూరం చేయాలి, వాలంటీర్ల జీతాలు పెంచాలి. అప్పుడు ఎన్నికల హామీగా కూడా ఉంది, ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతామన్న హామీ ఉంది. సో ఐదు వేల నుంచి పదివేలకు పెంచి వాళ్ళని పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ పంచాయతీరాజ్ వ్యవస్థలో విలీనం చేసుకొని వాళ్ళని వాడుకోవాలని చెప్పేసి వాడుకుంటా ఉంది. నిజానికి ఇక్కడ కీలక విషయాన్ని గమనించాలి. వాలంటీర్ల వ్యవస్థ మొదలుపెట్టే రోజుకి అది ప్రభుత్వ ఉద్యోగమా, కాంట్రాక్ట్ ఉద్యోగమా, అవుట్సోర్సింగ్ ఉద్యోగమా అనేటువంటి క్లారిటీ వైసీపీ గవర్నమెంట్కి లేదు. ఆ రోజు గ్రాడ్యుయేట్స్ చదువుకున్న వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చదువుకున్న వాళ్ళు కూడా సొంత ఊళ్ళో సరే వచ్చేది ఐదు వేలైనా సరే ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి ఇవాళ కాకపోతే రేపు పర్మనెంట్ అవుతుంది, తర్వాత వేతనం గవర్నమెంట్ కాబట్టి పెరుగుతుంది, తర్వాత జాబ్ గవర్నమెంట్ కాబట్టి సెక్యూరిటీగా ఉంటుంది.
అవును
ఈ మూడు కారణాలతో ఈవెన్ డిగ్రీ పీజీ చదువుకున్న వాళ్ళు కూడా వాలంటీర్ జాయిన్ అయ్యారు. వాళ్ళకి ఇచ్చేది ఐదు వేలే అయినప్పటికీ కూడా సొంతూరు సిటీకి పోతే రెంట్కి ఉండాలి, ఫుడ్కి ఇబ్బంది పడాలి, సొంత ఊళ్ళో ఆ ఇబ్బందులు ఉండవు. ఐదు వేలు ఇచ్చినా సరే రేపు పెరుగుతుంది, రేపు జాబ్ పర్మనెంట్ అవుతుంది. సో కాబట్టి జాబ్ సెక్యూరిటీ ఉంది కాబట్టి జాయిన్ అయ్యారు. కానీ జీతం పెంచలేదు, వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ కల్పించలేదు. పోగా ఎన్నికల టైంలో వాళ్ళని రాజీనామా చేయమని బలవంతం చేశారు. మీకు చెప్పిన ఆ వాలంటీర్ కూడా చెప్పాడు కదా, మమ్మల్ని బలవంతం చేశారు రాజీనామా చేయమని చెప్పేసి. సో పబ్లిక్గా వైసీపీ నాయకులు మాట్లాడిన వీడియోలు కూడా మనం చూసాం. దువ్వాడ శ్రీనివాసరావు అంటాడు, రా రాజీనామా చేయకపోతే మీరు జ జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు, మీరు జా జాబ్లో కాదు కదా జీవితంలో బతకను కూడా బతకలేకుండా చేస్తాం మేము అని చెప్పేసి బెదిరింపులు చూసాం మనం.
అవును అవును అవును
సో ఆ రకంగా బెదిరించి రాజీనామాలు చేయించారు. సో రాజీనామా చేసిన అంతా కూడా ఇలా వైసీపీ మీద కేసులు పెడతా ఉన్నారు, వైసీపీ నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఏదేమైనా వీళ్ళందరినీ కూడా జగన్ బాధితులు అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి తన పరిపాలన కాలంలో ఏదైనా ఉద్యోగాలు ఇచ్చావా అంటే ఆ ఉద్యోగాలు రెండు లక్షల ఇరవై వేలు ఉద్యోగాలు లెక్క చెప్తుండేవాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో లక్ష డెబ్బై వేలు ఉద్యోగాలు వాలంటీర్ ఉద్యోగాలే లెక్క చెప్తూ ఉండేవాడు. అంటే అంతమందికే కేవలం ఐదు వేల ఉద్యోగాలు, అంటే ఐదు వేల రూపాయలు ఇచ్చిన ఉద్యోగాలను కూడా ఉద్యోగాలుగా చూపించుకున్నాడు. వాళ్ళకి జీతం పెంచలేకపోయాడు, వాళ్ళు పర్మనెంట్ చేయలేకపోయాడు.
అవును. కానీ ఇప్పుడు మనం మాట్లాడిన వాలంటీర్ కృష్ణ, నేను డిగ్రీ పూర్తి చేశాను సార్, ఎలాంటి ఉపాధి లేక నేను వాలంటీర్గా చేయాల్సి వచ్చింది, గత ప్రభుత్వంలో ఏ ఒక్క జాబ్ ఇచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి, ఇక తప్పక మేము చేశామని చెప్పి. అంటే డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు కూడా వాలంటీర్లుగా ఏ విధంగా బతుకు వెళ్ళదీశారో గత ప్రభుత్వం అనేది మనకు అర్థమవుతుంది. ఇదే కదా ఒక ఎగ్జాంపుల్ కనిపిస్తుంది మనకి.
ఎస్, కరెక్టే, గత ఐదు సంవత్సరాల కాలంలో జరిగింది అది. కానీ మనకున్న సమాచారం మేరకు మరి రాజీనామా చేసి చెయ్యని వాలంటీర్లనేమో పంచాయతీరాజ్ శాఖలో, రాజీనామా చేసిన వాలంటీర్లనేమో already skill development centres open చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించిన సంతకం కూడా చంద్రబాబు గారు పెట్టారు.
అవును.
ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో చేర్పించేసి వాళ్ళకి నైపుణ్యాన్ని క్రియేట్ చేసి వాళ్ళకి ఇతర ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి చూస్తున్నారు. ఎందుకంటే ఒక విషయాన్ని మనం గమనించుకోవాలి, ఆ రోజు వాలంటీర్ జాబులు ఇచ్చే రోజు కూడా జగన్మోహన్ రెడ్డి పద్ధతిని పాటించారు. సహజంగా ఏ గవర్నమెంట్ ఉద్యోగానికైనా ఒక పద్ధతి ఉంటుంది, అంటే ఒక రిటర్న్ టెస్ట్ అన్న ఉంటుంది, ఒక ఇంటర్వ్యూ అన్న ఉంటుంది.
అవును.
కానీ అలా కాకుండా కేవలం నామినేటెడ్ పద్ధతిలో ఎలాంటి రిజర్వేషన్ సిస్టమ్ని ఫాలో కాకుండా, గవర్నమెంట్ ఉద్యోగాలంటే ఖచ్చితంగా రిజర్వేషన్ సిస్టమ్ని ఫాలో కావాలి, కానీ ఎలాంటి రిజర్వేషన్ సిస్టమ్ని ఫాలో కాలేదు, ఎలాంటి ప్రొసీజర్ని ఫాలో కాలేదు. ఎమ్మెల్యే ఎవరికి రికమెండ్ చేస్తే వాళ్ళదే ఉద్యోగం, ఆ రకంగా వాలంటీర్ నియామకం జరిగింది. దాని మీద కోర్టుకు కూడా పోయారు ఒక ఐఏఎస్ అధికారి, వీళ్ళు రాజ్యాంగబద్ధ నియామకాలు కావు, ఇది చట్టబద్ధమైన నియామకాలు కాదు, వీళ్ళని ఖచ్చితంగా తొలగించాలని చెప్పేసి కోర్టులో కూడా పిటిషన్ దాఖలై ఉంది. సో ఏది ఏమైనా సరే ఒక మానవతా దృక్పథంతో వీళ్ళ జీవితాలు చిన్న జీవితాలు కాబట్టి, వీళ్ళు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి, వీళ్ళు తక్కువ జీతాలతో ప్రభుత్వానికి సర్వీస్ చేసినటువంటి ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళని ఓన్ చేసుకోవటం, యువతని కాపాడుకోవటం మన ప్రభుత్వాల బాధ్యత కాబట్టి ఖచ్చితంగా ఆ బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలని మనం కూడా కోరుకుంటున్నాం.
అవును.
మనం ఫస్ట్ టైం నేను నేను వారి ప్రత్యేకంగా చెప్తున్నాను, ఎవరికి చేతులెత్తి దండం పెట్టను. ఆ రాజీనామా చేసే టైంలో చేతులెత్తి దండం పెట్టి ఎవరు రాజీనామా చేయొద్దు. మీరు ప్రభుత్వ జీతం తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు ఇచ్చే ట్యాక్సులని మీరు జీతాలుగా తీసుకుంటా ఉన్నారు. మీకు యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. యాభై ఏళ్ళ మీద వంద రూపాయలు చెత్త పన్ను వసూలు చేసి ఆ చెత్త పన్నుని యాభై యాభై ఇంటూ వంద రూపాయలు ఐదు వేల రూపాయలు మీకు జీతంగా ఇస్తున్నాడు. మీకు ప్రజల ట్యాక్స్తో మీరు బతుకుతూ ఉన్నారు. మీరు ప్రజలకు జవాబుదారీ, ప్రభుత్వానికి జవాబుదారీ తప్ప ఏ రాజకీయ పార్టీకి జవాబుదారీగా ఉండకండి. ఏదో రాజకీయ పార్టీ కోసం పనిచేస్తే తిరిగి ప్రభుత్వ ఉద్యోగం రాదు అని చెప్పేసి చెప్పాను. వాళ్ళకి నామ్స్ చెప్పాను. నామ్స్ ప్రకారం, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏదైనా ప్రభుత్వ ఉద్యోగి తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఏదైనా రాజకీయ పార్టీ కోసం పనిచేస్తే తిరిగి అతనికి గవర్నమెంట్ జాబ్ రాదు. అది గవర్నమెంట్ నామ్స్, అది గవర్నమెంట్ కండిషన్స్ అది. సో ఇప్పుడు ఆ పరిస్థితిలో రాజీనామా చేసిన వాలంటీర్లు పడ్డారు. వాళ్ళు ఎంత ఆందోళన చేసినా సరే వాళ్ళకి టెక్నికల్గా జాబ్లు గవర్నమెంట్ ఇవ్వడానికి లేదు.
వాళ్ళని ఓన్ చేసుకోవడానికి లేదు. అందుకనే వాళ్ళకి నైపుణ్యాన్ని నేర్పించేసి
కానీ ఇప్పుడు కార్తీక్, ఇప్పుడు చలో విజయవాడకు పిలుపునిచ్చారు, చాలా మంది ఆందోళన చేస్తున్నారు. విజయవాడ పరిసర ప్రాంతాల్లో కనిపించిన వాలంటీర్ని కొంతమంది అరెస్ట్ కూడా చేస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. అయితే ఈ చలో విజయవాడ వెనకాల కూడా కొంతమంది వైసీపీ నాయకులు ఉండి నడిపిస్తున్నారని చెప్పి ఒక సమాచారం. వాళ్ళు గతంలో ఎలక్షన్ టైంలో బెదిరించి రాజీనామాలు చేసింది వాళ్ళే, ఇప్పుడు విధుల్లోకి తీసుకోవాల్సిందే ఈ కొత్త ప్రభుత్వం అని చెప్పి వాళ్ళతో ఆందోళన చేపిస్తుంది కూడా ఆ వైసీపీ నాయకులే అని తెలుస్తుంది. ఏమంటారు?
ఎవరన్నా ట్రాప్లో పడి మళ్ళా ఇట్లాంటి ట్రాప్కి గురవుతే మళ్ళా నష్టపోయేది వాళ్ళే. ఇప్పటికి జరిగిన నష్టం చాలు.
అవును,
వాళ్ళని నేను వాలంటీర్లు అన్న జగన్మోహన్ రెడ్డి బాధితులు అంటాను. ఇప్పటికే బాధితులుగా మిగిలిపోయిన మీరు మళ్ళా మిమ్మల్ని బాధితులుగా మార్చిన వాళ్ళ ట్రాప్లో పడకండి. మిమ్మల్ని ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగాల్లో పర్మనెంట్ చేయాలి, మీకు ఉపాధిని కల్పించాలి, మీకు సరైన జీవన విధానాన్ని కల్పించాలని మీ తరపున మేము కూడా కోరుకుంటా ఉన్నాం, ప్రభుత్వాన్ని మేము కూడా అడుగుతా ఉన్నాం.
right,
కాకపోతే ఈ క్రమంలో మీరు అనవసరంగా ప్రతిపక్షాల, అదే ప్రతిపక్షం అంటే ఏపీ ఏం లేదనుకోండి వేరే విషయం, విపక్షాల ట్రాప్లో పడి పచ్చించి Jaganmohan Reddy team ట్రాప్లో పడి అనవసరంగా మీ జీవితాన్ని కెరియర్ని పాడు చేసుకోకండి.
okay,
ఇప్పటికి ఐదు వేల సంవత్స ఐదు వేల జీతానికి ఐదు సంవత్సరాలు బతికింది చాలు. ఐదు వేల జీతం ఈ రోజు పరిస్థితుల్లో దేనికి వెళ్ళదు, అది అది వాస్తవం. అది ఐదు వేల జీతానికి ఐదు సంవత్సరాలు బతికిన బాధితులు మీరు. ఇకనన్నా మీ జీవితాలు మార్చుకోండి, మీ జీవితాన్ని మెరుగుపరచుకోండి, మెరుగైన జీవితాల్లోకి మీరు వెళ్ళండి, నైపుణ్యాన్ని శిక్షణని పొందండి, ప్రభుత్వ ఉద్యోగాలను లేదా ప్రైవేటు గౌరవ గౌరవప్రదమైన వేతనంలో వచ్చే ఉద్యోగాలను పొందండి.
yes yes okay,
దానికోసం మీరు కృషి చేయండి అనేది నేను వినయంగా కోరుకుంటున్నాను.
right. సో అది వాలంటీర్లకు సంబంధించి కొత్త ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకునే దిశగా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళని పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేసి సో గ్రామ సేవకుగా, వార్డు సేవకుగా ఉపయోగించుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. అలాగే ఎవరైతే చేశారో వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళు కూడా న్యాయం జరిగే విధంగా ఏదైతే డెసిషన్ తీసుకోవాలో అది తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కార్తీక్ చెప్పినట్టు స్కిల్ డెవలప్ సెంటర్స్ ఆల్రెడీ మళ్ళీ ఎక్కడ అక్కడ నైపుణ్యం పెంచే విధంగా కూడా మనం తెలుసు. చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించినప్పుడు నైపుణ్య శిక్షణా కేంద్రాలకు ఆయన ఒక సంతకం కూడా పెట్టారు. సో డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఎక్కడైతే మంచి మంచి జాబ్స్ రావడానికి నైపుణ్యం కావాలో ఆ నైపుణ్యం వాళ్ళకి ఇచ్చి మెరుగైన ఉద్యోగాలు కల్పించాలి. గతంలో ఎలాంటి ఉద్యోగాలు లేక వాలంటీర్లు జాయిన్ అయ్యారు, డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఏ జాబ్కి ఎలాంటి నైపుణ్యం అవసరమో అది ఇప్పించి వాళ్ళకి తగ్గ జాబులు ఇప్పించే బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. సో వాలంటీర్లు ఎవరు కూడా ఆందోళన చేయాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వం చేయదు. వీళ్ళ మెరుగైన జీవనోపాధి కల్పించడానికి వంద శాతం చర్యలు తీసుకోబోతుందని చెప్పాలి.